Hi, I'm Prakash. ఇక్కడ చంపాపేటలోని ఒక డిఫరెంట్ క్లాతింగ్ షోరూమ్ ఉందన్నమాట. ఇక్కడ ఈ ట్రెండ్ కి సంబంధించిన క్లాతింగ్ షోరూమ్ అన్నమాట. సో ఇక్కడ ఉన్న షర్ట్స్ మాత్రం రిచ్ లుక్, మంచి లుక్ ఇచ్చేలాగా ఉన్నాయి. సో ఈ షర్ట్స్ ని మనం పార్టీ వేర్, నార్మల్, క్యాజువల్ అలా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ షర్ట్స్ తో పాటు జాగర్స్, జీన్స్, క్యాజువల్ పాయింట్స్, అలానే డెనిమ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ చూడొచ్చు మనం మంచి ఆఫర్ ఉందన్నమాట. బై 4 గెట్ 20% అనే ఆఫర్ ఉంది. సో వీళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తున్నారు డిఫరెంట్ కలర్స్ లో, డిఫరెంట్ ప్యాటర్న్స్ లో మనకి హాఫ్ స్లీవ్ షర్ట్స్ చూపెడుతున్నారు అనమాట. సో అలానే చూడొచ్చు ఇక్కడ మెరూన్ కలర్ లో ఇట్లా స్క్వేర్ బాక్సెస్ లో చాలా బాగుంది ఈ షర్ట్. దీని ప్రైస్ వచ్చేసి 999. సో క్లాత్ కూడా చాలా బాగుంది. మనం చూడొచ్చు ఇలాంటి డిఫరెంట్ ప్యాటర్న్స్ వేసుకుని మనం ఏదైనా పార్టీకి అలాంటి ఎక్కడికైనా వెళ్తే చాలా రికగ్నిషన్ ఉంటది అనమాట. సో ఒక క్లాసీ లుక్ వస్తది. సో అలానే మనం చూడొచ్చు ఇక్కడ ఈ మల్టీ కలర్డ్ షర్ట్ అయితే ఏదైతే ఉందో ఇక్కడ చాలా బాగుంది. అలానే మనం ఫుల్ స్లీవ్ షర్ట్స్ చూడొచ్చు. దీని క్లాత్ డిఫరెంట్ ఉంది, అలానే ఒక మంచి లుక్ వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి 1500. సో ఇలాంటి షర్ట్స్ ఏ పార్టీకి వేసుకెళ్ళినా చాలా బాగుంటాయి. సో మనం చూడొచ్చు ఇక్కడ బియాండ్ బ్రాండ్ తో వచ్చిన టీ షర్ట్స్ ఉన్నాయి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బ్రాండ్. సో అలానే మనం చూడొచ్చు జాగర్స్ ఉన్నాయి, డిఫరెంట్ అంటే 6 పాకెట్ జాగర్స్ ఉన్నాయి, 4 పాకెట్ జాగర్స్ ఉన్నాయి, వితౌట్ పాకెట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇందులో చాలా వెరైటీ ఆఫ్ క్లాతింగ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిఫరెంట్ స్టైల్స్ లో ఉన్నాయి. సో ఒకసారి ఈ షోరూమ్ లో ఉన్న రాబిన్ ని అడిగి తెలుసుకుందాం.
Myself, I am Robin. This is menswear Beyond store. మన దగ్గర హాఫ్ స్లీవ్ కూడా ఉన్నాయి. ఈ ప్రైస్ వచ్చేసి మనకి 999 పడుతుంది.
ఇంకా జాగర్స్ ఉన్నాయి, కార్గోస్ ఉన్నాయి, ప్రింటెడ్ ఫుల్ స్లీవ్ ఉన్నాయి. ప్రింటెడ్ ఫుల్ స్లీవ్ 1000 నుంచి 1500 వరకు ఉన్నాయి. బియాండ్ టీ షర్ట్స్ ఉన్నాయి. Denim
Prices.
jeans 2 categories ఉన్నాయి, 1400, 1500 2 టైప్స్ ఉన్నాయి. డెనిమ్ జాకెట్స్ కూడా ఉన్నాయి. డెనిమ్ జాకెట్స్ వచ్చేసి 1300 పడుతుంది ఈచ్ పీస్. మనకి డిస్కౌంట్ కూడా అవుతుంది బ్రదర్ దల్లా. ఇంకొకటి లెనిన్ షర్ట్స్ ఉన్నాయి, ప్లెయిన్ షర్ట్స్.
So Robin, ఈ డెనిమ్ జాకెట్స్ లో ఒకసారి ఏమేమి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఏమేమి ఉన్నాయి?
బ్రదర్ మన దగ్గర వచ్చేసి మన దగ్గర 2 టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి brother. Light colours, dark colours type ఉన్నాయి. టాన్లా ఉన్నాయి. 2 పాకెట్స్ వస్తాయి డెనిమ్ జాకెట్స్కి, 2 కలర్ షేడ్ ఉంటుంది.
సో జీన్స్ లో జాగర్స్ లో ఏమేమి ఉన్నాయి?
జాగర్స్లో వితౌట్ పాకెట్, వితౌట్ 6 పాకెట్లో ఉన్నాయి. ఇంకొకటి నార్మల్ గ్రిప్ టైప్ కూడా ఉన్నాయి. 2 టైప్స్ ఆఫ్ ఉన్నాయి బ్రదర్ మన దగ్గర. ఇది వచ్చేసి 6 పాకెట్, ఇది వితౌట్ గ్రిప్ ఉంటుంది. ఇలా మన దగ్గర వైఫై ట్రౌజర్స్ కూడా ఉన్నాయి. వైఫై ట్రౌజర్స్ వచ్చేసి ఈ types of
Regular use.
cotton regular use, party wear కూడా యూజ్ అవుతుంది, ఫార్మల్ లుక్ ఉంటుంది. డెనిమ్లో కూడా న్యూ కలెక్షన్లు ఉన్నాయి మన దగ్గర. 2 pockets type.
Range price
Price వచ్చేసి 1300 పడుతుంది బ్రదర్ ఇది. ఇవి 2 పీసెస్ తీసుకుంటే 20% డిస్కౌంట్ అవుతుంది.
shirts
satin ఫైబరిక్లో కూడా షర్ట్స్ ఉన్నాయి బ్రదర్ మన దగ్గర. సాటిన్లో కూడా ఇది కలర్ కూడా ఫేడ్ కాదు, ఇది క్లాత్ quality మంచిగా ఉంటుంది.
price
1000 rupees each piece, 1000 rupees ఉన్నది బ్రదర్ ఇది.
office wear colour.
Party wear use అవుతుంది, office wear, casual.
ఎన్ని కలర్స్ ఉన్నాయి?
టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి బ్రదర్ ఇలా.
ఒకసారి
12 కలర్స్ ఉన్నాయి ఇలా మ్యాక్సిమం. ఇవన్నీ సాటిన్ ఫైబరిక్. ఇవి వచ్చేసి ట్రౌజర్స్ బ్రదర్,
ఎంత ప్రైస్ ఎంత?
సేమ్ 999. జాగర్ ఫిట్టింగ్లో ట్రాక్స్ ఇలా టూ వెరైటీస్ ఉన్నాయి బ్రదర్ మన దగ్గర. ఇది 6 పాకెట్లో ఉన్నాయి, ఇది 4 పాకెట్స్ టైప్ ఉంటాయి. 2 వెరైటీస్ ఉన్నాయి ఇలా.
ప్రైస్ ఎంత?
ఇది వచ్చేసి 1100 పడుతుంది బ్రదర్. ఇది 1300. ఇది స్పోర్ట్స్ ఫైబర్కి ఉంటుంది బ్రదర్. ఇది ప్రింటెడ్ షర్ట్ బ్రదర్. ఇది 1500 ఉంది. ఇది డిస్కౌంట్ కూడా అవుతుంది దీనిపైన. క్లాత్ క్వాలిటీ మంచిగా ఉంటుంది. ఇది cotton, party wear use అవుతుంది.
Party wear. సో ఈ
ఇది పాప్కార్న్ ఫైబర్ బ్రదర్. ఇది కూడా క్లాత్ క్వాలిటీ మంచిగా ఉంటుంది. పాప్కార్న్ ఫైబర్ కూడా పార్టీ వేరే బ్రదర్. ఇది స్టైప్ లైనింగ్ టైప్ లో స్టైప్స్ లో వచ్చింది.
పాకెట్ లేదా?
ఇది వితౌట్ పాకెట్, ఫార్మల్ లుక్. ఇది ఫార్మల్ కి యూజ్ అవుతుంది.
ప్రైస్ ఎంత?
ఇది ప్రైస్ 1500 బ్రదర్. డిస్కౌంట్ అవుతుంది దీనిపైన కూడా. 2 పీసెస్ తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది దీనిపైన. ఇది 2 పాకెట్స్ లా, ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. క్లాత్ మంచిగా ఉంటుంది బ్రదర్. ఇది కూడా 2 పాకెట్స్,
ప్రైస్ ఎంత?
సేమ్ 1500 ఇది.
15.